చాలా కాలం క్రితం భారతదేశంలో చంద్రపూర్ అనే రాజ్యం ఉండేది. దానిని చంద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను చాలా క్రూరమైనవాడు. ప్రతిరోజు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తర్వాత రోజు తెల్లవారుగానే ఆమెను చంపేసేవాడు. ఇలా ఆ రాజ్యంలో చాలామంది అమాయక ఆడపిల్లల్ని చంపేశాడు. దీనితో ఆ రాజ్యంలోని ప్రజలంతా ఆ రాజు తమ కూతుర్లను పెళ్లి చేసుకుని ఎప్పుడు చంపేస్తాడో అని చాలా భయపడుతూ జీవించేవారు. అతని మంత్రివర్గం కూడా అతని మీద అసంతృప్తిగా ఉండేది. కానీ ఆ రాజు చేస్తున్నది తప్పు అని చెప్పే ధైర్యం వారికి లేదు. ఆ రాజ్యానికి దగ్గరలో ఒక దట్టమైన అడవిలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. అతనికి ఒక అందమైన కూతురు ఉంది. ఆమె చాలా మంచిది. ఆ మాంత్రికుడు కూడా తన మంత్రశక్తితో తన దగ్గరికి సహాయం కోసం వచ్చిన వారికి సమస్యలను తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఆ రాజు గురించి అన్ని విషయాలు తెలిసిన మాంత్రికుడు ఆ రాజు కంట్లో తన కూతురు పడకూడదనే ఉద్దేశంతో ఆ ఊరికి దూరంగా అడవిలోనే ఉండేవాడు. తన కూతురిని కూడా ఆ ఊరికి ఎప్పుడు వెళ్ళనిచ్చేవాడు కాదు. దీనితో ఆమె ప్రతిరోజు తన తండ్రి దగ్గరే ఉంటూ అక్కడికి వచ్చిన వారికి తనకు వీలైన సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు ఒక ముఖ్యమైన ఒక పని మీద ఆ మాంత్రికుడు ఆ ఊరిలోకి రావాల్సి వచ్చింది. అప్పుడు అతని కూతురు కూడా అతనితో పాటు ఆ ఊరికి వస్తానని పట్టుపట్టింది. ఇక చేసేది ఏమీ లేక ఆ మాంత్రికుడు తన కూతుర్ని తీసుకుని ఊరిలోకి వచ్చాడు. ఊరి పొలిమేర దగ్గరికి రాగానే ఊరిలో నుండి కొంతమంది జనం బయటకు వస్తూ తమ రాజుని బూతులు తిట్టుకుంటున్నారు. కొంతమంది ఒక చనిపోయిన అమ్మాయి శవాన్ని మోసుకుని వస్తున్నారు. మరికొంతమంది ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళని చూడగానే ఆ మాంత్రికుడికి జరిగిన విషయం అంతా అర్థమైంది. వెంటనే అతని కూతుర్ని తిరిగి ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు. కానీ ఆమె అతని మాట వినలేదు. అసలు జరిగిన విషయమేంటో తెలుసుకోవాలని అనుకుంది. అక్కడ ఉన్న కొంతమంది జనాలతో మాట్లాడుతూ అసలు ఏం జరిగింది అని అడిగింది. మన రాజుగారిని మీరు ఎందుకలా తిడుతున్నారు అని అడిగింది. మన రాజు ఎలాంటివాడో నీకు తెలియదా అంటూ వారంతా ఆమెను విచిత్రంగా చూశారు. జరిగిన విషయాన్ని ఆమెకు వివరంగా చెప్పారు. అదంతా విన్న తర్వాత ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. కాసేపటికి లేచిన తర్వాత ఆమె తన తండ్రితో, నాన్న, నేను ఆ రాజుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అది విన్న మాంత్రికుడు షాక్ అయ్యాడు. ఏంటి తల్లి, ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు అతనిని పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత రోజే అతను నిన్ను చంపేస్తాడు. నేను చెబుతున్నది నీకు అర్థమైందా అని అడిగాడు. నాన్న, అతని కథంతా ఈ ఊరిలో వాళ్ళు నాకు చెప్పారు. అతను ఒక అందమైన యువరాణిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెను ఎంతో ప్రేమించాడు. ఆమెను చాలా బాగా చూసుకున్నాడు. కానీ ఒకరోజు జరిగింది చూసి అతను తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే అతని భార్య తన ఏకాంత మందిరంలో ఒక సేవకుడితో గడపడం ఆ రాజు చూశాడు. దీనితో అతని మనసు చలించిపోయింది. ఆవేశంతో ఆ సేవకుడిని రాణిని తన ఖడ్గంతో ఒక్క వేటుకి నరికి చంపేశాడు. తర్వాత చంద్రసేనుడు చాలా రోజులు బాధపడ్డాడు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఎందుకంటే అతను కళ్ళు మూసుకున్నప్పుడల్లా అతని భార్య మరొక వ్యక్తితో గడుపుతున్న ఆ దృశ్యాలే అతనికి కనిపించేవి. దీనితో రాజ్యంలో ఉన్న ఒక గొప్ప చిత్రకారుడిని పిలిపించి అతనితో వారిద్దరి బొమ్మను గీయించాడు.
దానిని తీసుకెళ్లి ఆ రాజు తన ఏకాంత మందిరంలో వేలాడదీశాడు. దానిని చూస్తూ చూస్తూ అతను చాలా క్రూరంగా మారిపోయాడు. తన భార్యతో పాటు ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళంతా ఇలాగే తప్పుడు పనులు చేస్తారనే ఉద్దేశానికి వచ్చాడు. అప్పటి నుండి ప్రతిరోజు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక రాత్రి ఆమెతో గడిపి తెల్లవారుగానే ఆమెను చంపేస్తున్నాడు. నాన్న, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను రాజుని పెళ్లి చేసుకుని నా మంచి మాటలతో, మంచి ప్రవర్తనతో అతని మనసును మార్చే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వ్యక్తిని మార్చలేకపోతే ఇక నీ కూతురిగా నాకు విలువ ఏముంది? నేను ఎలాగైనా అతనిని మార్చగలను అనే నమ్మకం నాకుంది. నేను విజయవంతంగా అతనిని మార్చగలిగితే నా వల్ల ఎంతోమంది చాలా సంతోషంగా బ్రతుకుతారు. అలా మార్చలేకపోతే నేను చనిపోయినా ఏం పర్వాలేదు అని తన తండ్రితో చెప్పింది. ఆమె మాటలు విన్న తర్వాత ఆ మాంత్రికుడు ఇంకా ఏం చెప్పలేకపోయాడు. ఆమె ఆ రాజుని పెళ్లి చేసుకోవడానికి మాంత్రికుడు ఒప్పుకున్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ తర్వాత రోజే ఆమె రాజభవనానికి చేరుకుంది. బయట ఉన్న సైనికుడు ఆమెను ఆపి నీకేం కావాలి అని అడిగాడు. ఆమె వెంటనే మన రాజుగారిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పింది. వెంటనే అతను షాక్ అయ్యాడు. మిగిలిన సైనికులతో ఈ విషయం చెప్పగా వాళ్ళు వెళ్ళి ఈ విషయాన్ని చంద్రసేనుడితో చెప్పారు. వెంటనే రాజు ఆమెను పిలిపించమని చెప్పాడు. సైనికులు ఆమెను రాజమందిరంలోకి తీసుకొస్తున్నారు. దూరం నుంచి ఆమెను చూసిన రాజుకు ఆమె కళ్ళల్లో అమాయకత్వం, ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించాయి. ఆమెను రాజు ముందు ప్రవేశపెట్టిన తర్వాత రాజు, నువ్వు ఎవరు? నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు? నన్ను పెళ్లి చేసుకుంటే నేను నిన్ను చంపేస్తాను, ఆ విషయం నీకు తెలుసా అని అడిగాడు. ప్రభు, నా పేరు స్వర్ణలత. నాకు మీ గురించి అన్ని విషయాలు తెలుసు. ఇష్టపూర్వకంగానే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని ఆమె చెప్పింది. అయితే సరే, నీ అంతట నువ్వే నీ చావుని కొని తెచ్చుకోవాలి అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు. రేపు నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఆ రాజు చెప్పి తన సైనికులతో రేపు పెళ్లికి సిద్ధం చేయండి అని చెప్పాడు. ఆ తర్వాత రోజే చంద్రసేనుడు ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజు రాత్రి స్వర్ణలత ఎంతో అందంగా ముస్తాబయ్యి రాజు ఏకాంత మందిరంలో అతని కోసం ఎదురు చూస్తుంది. రాజు కూడా అప్పుడే ఆ గదిలోకి వచ్చాడు. అతనికి ఆమె ముఖంలో ఎలాంటి భయం కనబడలేదు. తెల్లవారితే నువ్వు చనిపోతావు, నీకు ఏమాత్రం భయం వేయడం లేదా? ఇంత సంతోషంగా ఎలా ఉన్నావని ఆమెను అడిగాడు. రాజు, నాకు మీ జీవితంలో జరిగిన అన్ని విషయాలు తెలుసు, అవన్నీ నాకు అనవసరం. ఎందుకంటే మీరంటే నాకు చాలా ఇష్టం. నా జీవితంలో ఈ రాత్రి మీది. మీ భార్యగా నేను మిమ్మల్ని ఎలా సంతోషపెట్టగలను చెప్పండి. ఈ రాత్రికి మిమ్మల్ని అన్ని రకాలుగా సుఖపెట్టి ఈ రాత్రికి మిమ్మల్ని సంతోషంగా ఉంచితే నాకదే చాలు. నా భర్తకి నేను అంతకంటే ఏం చేయగలను అని ఆమె చెప్పింది. చెప్పండి, మిమ్మల్ని ఎలా సంతోషపెట్టమంటారు? మీకు ఏదైనా కథ చెప్పమంటారా, లేదా నన్ను నాట్యం చేయమంటారా అని అడిగింది. ఆమె మాటలు చంద్రసేనుడిని ఆలోచింపజేశాయి.
ఆమె మీద ఒక మంచి అభిప్రాయాన్ని తీసుకొచ్చాయి. కానీ వెంటనే అతని భార్య చిత్రపటం అతని కంట్లో పడింది. వెంటనే మళ్ళీ అందరూ ఆడవాళ్ళు అంతే అని అభిప్రాయంలోకి వచ్చేశాడు. అతని భార్యలాగే ప్రవర్తిస్తారని భావించాడు. సరే, ఈ రాత్రికి ఏదైనా ఒక కథ చెప్పు, ఎలాగో రేపు ఉదయాన్నే నిన్ను చంపేస్తాను కదా, అప్పటి వరకైనా సంతోషంగా ఉండు అని ఆమెతో అన్నాడు. వెంటనే స్వర్ణలత రాజు ఎదురుగా కూర్చొని అతని చెయ్యి పట్టుకుని కథను మొదలుపెట్టింది. ఒక ఊరిలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఒక భార్య, ఒక కూతురు, ఇద్దరు కొడుకులు ఉండేవారు. అతని కొడుకులు చిన్నపిల్లలు. అతని కూతురికి పెళ్లి చేయాల్సిన వయసు వచ్చింది. దీనితో అతను ఎప్పుడూ తన కూతురి పెళ్లి గురించి ఆలోచించేవాడు. ఆమె చాలా అందంగా ఉండేది. ఆమెకు ఒక అందమైన అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకునేవాడు. ఒకరోజు వ్యాపారం పనుల మీద నగరానికి వెళ్లాల్సి వచ్చింది. అది అతను ఉంటున్న ఊరు నుంచి చాలా దూరం. కాబట్టి అతను తన భార్యతో నేను ఇంటికి తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అతని పిల్లల్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. అతని కూతురు ఆ వ్యాపారస్తునికి ఆకలేసినప్పుడు తినమని కొన్ని ఖర్జూరాలని ఇచ్చింది. అవి తీసుకుని అతను తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. చాలాసేపు నడిచిన తర్వాత అతను అలసిపోయాడు. అక్కడికి దగ్గరలో ఒక చెట్టు కింద ఒక మంచినీటి బావి కనిపించింది. కాసేపు అక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. ఆ బావి మీద కూర్చొని తన కూతురు ఇచ్చిన ఖర్జూరాలని తీసుకుని తింటున్నాడు. ఇంతలో ఒక ఖర్జూరం చెయ్యి జారి బావిలో పడింది. వెంటనే ఆ బావిలో నీళ్లు ఎర్రగా మారిపోయాయి. ఆ బావిలో నుంచి ఒక రాక్షసుడు బయటికి వచ్చాడు. అతని చేతిలో ఒక పెద్ద కత్తి ఉంది. ఒరే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, వెంటనే నిన్ను చంపేస్తాను అని ఆ రాక్షసుడు అన్నాడు. దీనితో వ్యాపారస్తుడు చాలా భయపడిపోయాడు. రాక్షస మహారాజా, నేను మిమ్మల్ని ఏం చేశాను? దయచేసి నన్ను వదిలిపెట్టండి అని అడిగాడు. దానికి ఆ రాక్షసుడు, నువ్వు ఇప్పుడు బావిలో ఒక ఖర్జూరాన్ని పడేశావు కదా, అది నా కొడుకు గొంతులో ఇరుక్కుంది, దానివల్ల వాడు చనిపోయాడు. నా కొడుకు చావుకి కారణమైన నిన్ను వదిలిపెట్టను అని అన్నాడు. దయచేసి నన్ను క్షమించండి, నేను ఆ ఖర్జూరాలని కావాలని బావిలో పడేయలేదు, నా చెయ్యి జారి అది అందులో పడింది. అయినా నా వల్ల మీకు నష్టం జరిగింది అని భావిస్తే నన్ను శిక్షించండి. కానీ దానికంటే ముందు నాకు ఒక షరతు ఉంది. నేను నా కూతురికి పెళ్లి చేయాలి. నా పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా బతకడానికి తగిన ఏర్పాట్లు చేయాలి. నేను ఒక వ్యాపారస్తుడిని, చాలామంది దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నాను. వారి డబ్బును వారికి తిరిగించేయాలి. ఇవన్నీ చేయడానికి నాకు కొంత సమయం కావాలి. ఇవన్నీ పూర్తయిన తర్వాత నా అంతట నేనే మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తాను. అప్పుడు నన్ను చంపండి అని వ్యాపారస్తుడు చెప్పాడు. నీ మాటలు నేను ఎందుకు నమ్మాలి అని రాక్షసుడు అడగగా, నేను ఎంతగానో నమ్ముతున్న ఆ పరమశివుడి మీద ఒట్టు, నా పనులన్నీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా తిరిగి ఇక్కడికి వస్తాను అని ఆ వ్యాపారస్తుడు చెప్పాడు. ఇక్కడి దాకా కథ చెప్పి తర్వాత స్వర్ణలత ఆ కథను ఆపేస్తుంది. తర్వాత ఏమైంది ఆ రాక్షసుడు వ్యాపారస్తుని వదిలిపెట్టాడా? ఎందుకు ఆపావు? ఏమైందో చెప్పు అని రాజు అడిగాడు. స్వామి, మీరు నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. ఇప్పుడు తెల్లవారిపోయింది. ఇక మీరు నన్ను చంపవచ్చు అని స్వర్ణలత చెప్పింది. దానికి రాజు, కథ చాలా ఆసక్తిగా ఉంది, ముందు కథను పూర్తి చెయ్యి, తర్వాత నిన్ను చంపేస్తాను అని చెప్పాడు. కథలు రాత్రి మాత్రమే చెప్తారు, ఇప్పుడు తెల్లవారిపోయింది, మళ్ళీ రాత్రి మాత్రమే కథ చెప్తాను. నీకు ఇష్టమైతే ఇప్పుడు వెళ్ళి రోజంతా మీ పనులను పూర్తి చేసుకుని మళ్ళీ సాయంత్రం నా దగ్గరకు రండి, మిగిలిన కథని చెప్తాను. మీకు కథ వద్దు అనుకుంటే నన్ను ఇప్పుడే చంపేయవచ్చు అని స్వర్ణలత చెప్పింది. సరే, ఈ రోజుకి నిన్ను వదిలేస్తున్నాను, ఈ రోజు రాత్రి కథ పూర్తి చెయ్యి, నిన్ను రేపు ఉదయం చంపుతాను అని చెప్పి రాజు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రం అయ్యింది. చీకటి పడిన తర్వాత రాజు మళ్ళీ స్వర్ణలత దగ్గరకు వచ్చాడు. వెంటనే ఆమె రాజుని, ప్రభువు లోపలికి రండి, మీకు వడ్డించడానికి చాలా రుచికరమైన వంటలు వండాను, అవి మీకు వడ్డించమంటారా అని అడిగింది. అప్పుడు రాజు, అది సేవకులు చేయాల్సిన పని, నువ్వెందుకు చేస్తానంటున్నావు అని అడిగాడు. అప్పుడు స్వర్ణలత, ఒక భార్యగా నా భర్తకు సేవలు చేయడం నా పని, అది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పింది. ఆ మాటలు విని రాజు మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయి నిజంగానే చాలా మంచిది అని అనుకున్నాడు. ఇంతలో తన భార్య జ్ఞాపకాలు గుర్తుకొచ్చి మళ్ళీ కోపంగా మారిపోయాడు. కోపంగా, నాకు అదేమి వద్దు, కథ మాత్రమే చెప్పు అని అన్నాడు. స్వర్ణలత మళ్ళీ కథను మొదలుపెట్టింది. రాక్షసుడు ఆ వ్యాపారస్తుడి మాటలను నమ్మాడు. ఈ పనులన్నీ పూర్తి చేయడానికి నీకు నలభై రోజుల సమయం ఇస్తున్నాను. ఈ సమయం పూర్తయిన తర్వాత వెంటనే నువ్వు ఇక్కడికి తిరిగి రావాలి అని ఆ రాక్షసుడు చెప్పాడు. వెంటనే ఆ వ్యాపారస్తుడు సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే తనకు మిగిలి ఉన్న రోజులను ఒక కాగితం మీద రాసుకున్నాడు. ఒక అందమైన అబ్బాయిని చూసి తన కూతురికి పెళ్లి చేశాడు. తన అప్పులు తీర్చాడు. అతని ఇద్దరి కొడుకులకు అవసరమైన డబ్బును ఏర్పాటు చేశాడు. రోజులు వేగంగా గడిచిపోయాయి. చివరి రోజు వచ్చేసింది. మరికొన్ని గంటల్లో అతను చనిపోతాడు అని తెలిసి అతనికి నిద్ర పట్టడం లేదు. అతను లేకపోతే తన భార్య పిల్లలు ఏమవుతారో అని ఆలోచిస్తున్నాడు. అతని కొడుకులు చాలా చిన్న పిల్లలు. వాళ్ళని తన భార్యని వదిలిపెట్టి వెళ్ళాలని తలుచుకుంటూ ఏడుస్తున్నాడు. అతని ఏడుపు విని తన భార్య నిద్రలేచింది. ఏమైందో చెప్పమని అడగగా ఆ వ్యాపారస్తుడు జరిగేదంతా ఆమె వివరంగా చెప్పాడు. ఏమైందో చెప్పమని అడగగా ఆ వ్యాపారస్తుడు జరిగిందంతా ఆమెకు వివరంగా చెప్పాడు. వెంటనే అతని భార్య, బావా, నువ్వేం బాధపడకు, నిన్ను వదిలి మన పిల్లలు ఉండలేరు, నువ్వు లేకపోతే వాళ్ళు ఏమైపోతారో అని బాధపడకు. నీకు బదులుగా ఆ రాక్షసుడు దగ్గరకు నేను వెళ్తాను, అతను నన్ను చంపేస్తాడు, నువ్వు మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. ఆ మాటలు విన్న చంద్రసేనుడు తన భర్త ప్రాణాల కోసం భార్యలు తమ ప్రాణాలను కూడా త్యాగం చేస్తారా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారస్తుడు, వద్దు, నా ప్రాణాల కోసం నిన్ను ఎలా వదులుకోగలను, అలా చేసి నేను బ్రతకలేను. నా బాధ నన్ను జీవితాంతం వెంటాడుతుంది. కాబట్టి నేను చేసిన తప్పుకు నేనే శిక్ష అనుభవిస్తాను. నువ్వు మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, వాళ్ళకి నేను లేని లోటు తెలియకుండా చూసుకో అని చెప్పాడు. తెల్లవారిన తర్వాత ఆ వ్యాపారస్తుడు నా భార్య పిల్లల్ని గట్టిగా వాటేసుకుని ఏడుస్తూ వాళ్లకు వీడ్కోలు చెప్పి ఆ రాక్షసుడి దగ్గరికి బయలుదేరాడు. ఆ బావి దగ్గరకు వెళ్ళిన తర్వాత నేను చెప్పిన మాట ప్రకారం తిరిగి వచ్చాను అని రాక్షసుడిని పిలిచాడు. అప్పుడు ఆ బావి నుండి రాక్షసుడు బయటికి వచ్చాడు. నువ్వు నిజంగా నిజాయితీపరుడివి. చెప్పిన మాట ప్రకారం నీ ప్రాణాలను ఇవ్వడానికి తిరిగి వచ్చావు. మొదట నువ్వు తిరిగి వస్తానని చెప్పినప్పుడు నేను నీ మాటలు నమ్మలేదు. నీకు తెలియకుండా నీ వెనకే తిరుగుతూ నిన్ను గమనిస్తున్నాను. నువ్వు ఎంత మంచివాడవో నాకు అర్థమైంది. నేను నిన్ను క్షమించాను. ఇక నువ్వు నీ భార్య పిల్లలతో సంతోషంగా జీవించు అని చెప్పి ఆ రాక్షసుడు మళ్ళీ ఆ బావిలోకి వెళ్ళిపోతాడు. ఇది విని ఆ వ్యాపారస్తుడు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. తన కుటుంబంతో సంతోషంగా జీవించాడు. మహారాజా, అందరూ ఆడవాళ్ళు ఒకే విధంగా ఉండరు. వాళ్ళలో చెడ్డవారితో పాటు తమ భర్త కోసం తమ ప్రాణాలను కూడా త్యాగం చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు. నువ్వు నీ భార్య చేసిన తప్పును పదే పదే తలుచుకుంటూ ఆడవాళ్ళ మీద కోపాన్ని పెంచుకున్నారు. ఒక్కసారి మీ భార్య జ్ఞాపకాలను మర్చిపోతే ఆడవారిలో మంచి వాళ్ళను కూడా చూస్తావు. ఇదంతా విన్న తర్వాత కూడా మీకు ఆడవాళ్ళ మీద చెడు అభిప్రాయం ఉంటే నన్ను కూడా చంపండి. నేను సంతోషంగా చనిపోతాను. కానీ నాది ఒక షరతు. నన్ను సైనికులతో చంపమని చెప్పొద్దు. స్వయంగా మీ చేతులతో మీరే చంపండి. వేరే మగవాళ్ళు నన్ను తాకడం కూడా నాకు ఇష్టం లేదు. నన్ను చంపేది స్వయంగా నా భర్త అయితే నేను నా భర్త చేతిలో సంతోషంగా చనిపోతాను అని స్వర్ణలత చెప్పింది. ఇదంతా విన్న తర్వాత చంద్రసేనుడి మనసు మారిపోయింది. అతను స్వర్ణలతను చంపలేదు. ఆమెను చాలా బాగా చూసుకున్నాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా జీవించారు. కొద్ది రోజుల్లోనే స్వర్ణలత ఇద్దరు అందమైన పిల్లలను కన్నది. ఈ కథను విన్న తర్వాత ఆడవాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి తెలపండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు చూడడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, thank you for watching.